Abids Grand Hotel waiters customers పై దాడి చేశారు. దానికి సంబంధించిన వార్త మనం చూస్తున్నాం. అర్ధరాత్రి అబిడ్స్ జీపీఓ వెనుక ఉన్న Grand Hotel వెయిటర్స్ కర్రలతో దాడి చేసి గాయపరిచారు. బిర్యానీలో మటన్ ముక్కలు సరిగా వేయలేదని, బిల్ మాత్రం పూర్తిగా తీసుకుని కస్టమర్లను మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయంలో కస్టమర్లకు అక్కడున్న వెయిటర్స్ కి మధ్య మాటా మాట పెరిగింది. దీంతో ఇరు వర్గాలు కూడా కర్రలతో దాడి చేసుకున్నాయి. రెస్టారెంట్ లో సిబ్బంది కస్టమర్లపై దాడి చేసిన ఘటనకు సంబంధించి రాజా సింగ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హోటల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. వెయిటర్లు రెస్టారెంట్ యజమానులపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని డిమాండ్ చేశారు. నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేయాలంటూ పోలీసులు కోరారు. ఈ ఘటనపై పోలీసులు రెస్టారెంట్ పై three twenty four, five nought four, five nought nine కింద కేసు నమోదు చేశారు. అయితే రెస్టారెంట్ యాజమాన్యం కూడా ఫిర్యాదు చేసింది. పోలీసులు వారి వైపు నుంచి కూడా కేసును దర్యాప్తు చేస్తున్నారు.
Sir sir good morning sir, happy new year sir.
Happy new year sir, same to you.
Sir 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 అదే అదే ఒక అదే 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 సార్ అదే సార్ తీసుకొచ్చి కూర్చోబెట్టినాం సార్.
ఆ Grand Hotel sir business చేస్తున్నా, ఏం చేస్తున్నా?
ఇప్పుడే నేనే వెళ్ళినా సార్.
ఆ హోటల్ బంద్ కావాలి సార్. రేపు ఓపెన్ అయితే నేనే కాలపెడతా హోటల్.
సార్ సార్ అదే చేపించేసినాం సార్, మొత్తం అంతా క్లోజ్ చేసేసినాం.
నేనైతే ఏడవను సార్. రేపు మా లేడీస్ని కొడతా. ఆ ఓనర్ పైన, ఆ వెయిటర్ల పైన, అందరి పైన ఎఫ్ఐఆర్ కావాలి సార్ నాకు.
ఆల్రెడీ ఇప్పుడు ఐదు మందిని తీసుకొచ్చినాం సార్.
అందరు అరెస్ట్ కావాలి.
అదే సార్ అదే సార్ అందరి పైన చేస్తున్నాం సార్.
నా రిక్వెస్ట్ Sir please.
లే లే లేదు సార్ లేదు సార్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు మా వాళ్ళకి ఇమీడియట్ హాస్పిటల్ పంపించి ఎమ్మెల్సీ చేయండి sir immediate
పంపించినాం సార్ పంపించినాం సార్. ఆల్రెడీ హాస్పిటల్కి వెళ్ళిపోయారు సార్ మన వాళ్ళు.
sir. Thank you.
Hospital హాస్పిటల్కి వెళ్ళారు, కంప్లైంట్ రాస్తున్నారు సార్, కేసు రిజిస్టర్.
బంద్ చేయండి సార్, హోటల్ బంద్ చేయండి.
సరే చేస్తాం, రాస్తాం సార్. జిహెచ్.